వాళ్ళకు కూడా భారతదేశపు ఆధ్యాత్మిక వైభవాన్ని పంచిపెట్టవలసిన అవసరం ఎంతో ఉంది. ఉదయం ఏడు గంటలకు లేస్తే రాత్రి ఇంటికి పదకొండు గంటలకు చేరితే మనము మన గొడవ, మన బిజినెస్, మన వ్యాపారం, మన జేబు నిండటం. కానీ ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు అంతకు మించి ఇంకేదో ఉంది. ఏమిటంటే ఈ దేశపు పూర్వ వైభవాన్ని, ఈ దేశపు ఆధ్యాత్మిక సంపదని, ఈ దేశపు జ్ఞాన సంపదని తర్వాత తరాల వాళ్ళకి పంచిపెట్టే బాధ్యత ప్రతి తల్లి మీద, ప్రతి తండ్రి మీద ఉందనే విషయం గుర్తు చేయడానికే ఈ bhakthi tv వాళ్ళు హృదయపూర్వకంగా గీతలో ఒక అత్యద్భుతమైన శ్లోకం చెప్తాడు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ముందు ఈ మహానుభావుల గురించి చెబుతూ ఆ మహానుభావుల వైచిత్రిని, వైశిష్ట్యాన్ని ప్రపంచానికి పంచిపెట్టేలా ఇంతమంది మహానుభావుల్ని, తపస్సుల్ని, స్వార్థరహిత ఉత్తమ సమాజం కోసం పాటుపడే ఈ స్వామీజీలని, తపస్సుల్ని ఇంతమందిని ప్రతిరోజు మన మధ్యకి తీసుకువచ్చి ఎందుకు పరిచయం చేస్తున్నారో వాటి అంతరంగం కనుక మనం గుర్తించగలిగితే మన జన్మలు చరితార్థమవుతాయి. భారతదేశానికి ఖచ్చితంగా పూర్వవైభవం వస్తుంది మిత్రులారా. అందులో ప్రధానంగా ఏమనుకున్నాం? జై శ్రీరామ. మళ్ళీ అనండి. ఎందుకు అనాలి, ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అంటే నిజానికి అవసరం లేకపోతే మన పక్కింటి వాడి పేరు కూడా మనం గుర్తుపెట్టుకునే అవకాశం లేదు. పక్కింట్లో ఎవడుంటున్నాడో కూడా తెలుసుకునే ప్రయత్నం చెయ్యం. కానీ ఇప్పుడు లేని, మన మధ్యలో లేని, యుగాల క్రితం త్రేతాయుగంలో రాముడితో మనకేమి అవసరమని ఇప్పటికీ జై శ్రీరామ అని మనం తలుచుకుంటున్నాం. ఇది మన బిడ్డలకి చెప్పి తీరవలసిందే మిత్రులారా. ఎందుకు నాన్న జై శ్రీరామ్ అంటున్నాం? ఆయన ఇప్పుడు లేడు కదా, ఆయన సాధించింది ఏమిటి, ఆయన ప్రపంచానికి చెప్పింది ఏమిటి అని అడిగితే మనం చెప్పవలసింది ఏమిటో తెలుసా మిత్రులారా? జీవితం అంటే సుఖంగా బతకడం కాదు, జీవితం అంటే కంఫర్టబుల్గా బతకడం కాదు, జీవితం అంటే లగ్జరీగా బతకడం కాదు, జీవితం అంటే డబ్బు కోసమే బతకడం కాదు, జీవితంలో ఉన్న కాలంలో విలాసవంతంగా బతకడం కాదు, జీవితం అంటే ధర్మంగా బతకడం అని కుటుంబ సమేతంగా తను ఆచరించి ప్రపంచానికి చూపించి ఇదిరా భారతదేశంలో పుట్టిన ఆ మహాత్ముడు, ఆ మహానుభావుడు, ఆ దైవము అని ప్రపంచానికి చాటి చెప్పిన నేపథ్యంలో ఇప్పటికీ చిరంజీవే, ఎప్పటికీ చిరంజీవే. అందుకనే జై శ్రీరామ్ అని తీరాలి. అంతటితో అయిపోదు. హిందూ అనగానే కేవలం జై శ్రీరాముతో ఆపేస్తున్నా మనం కాదు. రాముడు ధర్మాన్ని ఆచరించి ప్రపంచానికి చూపించాడు. కానీ మనుషులు అస్తవ్యస్తంగా, బాగా గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో భారతదేశం ఆధ్యాత్మిక ప్రకాశమై జాగృతమై విరాజిల్లింది అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఆ ధర్మం ఏమిటో తెలియకుండా మానవ ప్రవృత్తి, మానవ నడక నడక ఎలా ఉండాలో తెలియని స్థితిలో ఒక కన్ఫ్యూజివ్ స్టేట్లో ఎలా పడితే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్న, లక్ష్యం ఏమిటో తెలియకుండా వెళ్ళిపోతున్న మానవుల్ని సక్రమ మార్గంలో ప్రవేశపెట్టడానికి తనే జగద్గురువై జగద్గురువు అవతారం ఎత్తి ప్రపంచానికి ఒక అత్యద్భుతమైన జీవితం నడవడిక ఇలా ఉండాలి అని జీవిత పాఠాన్ని భగవద్గీత రూపంలో ప్రపంచానికి బోధించిన మహాత్ముడు, దైవము శ్రీకృష్ణుడు. అందుకని అనాలి, ఏమనాలి? జై శ్రీకృష్ణ అనండి. భగవద్గీత ఇప్పటిది కాదు మిత్రులారా. భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీత పేరుతో జీవితం ఎలా గడపాలో, ఉన్నతమైన జీవితం, ఉత్తమమైన జీవితం ఎలా గడపాలో, కర్తవ్యాన్ని ఎలా ఆచరించాలో, ఎలా స్వార్థం లేకుండా ఉత్తమ సమాజం నిర్మించే నిర్మించే లక్ష్యంతో జీవితం ఎలా గడపాలో చెప్పి ఈ సంవత్సరానికి ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలైంది మిత్రులారా. మతాలు ఆవిర్భవించని కాలంలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీత ఇవాళకి ప్రపంచవ్యాప్తమై ప్రపంచవ్యాప్తమై దాని మీద రీసెర్చ్ జరుగుతోంది. మీకు చాలా చాలా ఇంకా మీకు గుర్తుండిపోవాలంటే చెప్తాను. అమెరికాలో శాటన్ హాల్ యూనివర్సిటీలో ఎంబీఏ చదివే స్టూడెంట్లకి భగవద్గీత కోర్స్ అన్నది మ్యాండేటరీ మిత్రులారా. భగవద్గీత ఇక్కడ చదువుతున్నామో లేదో తెలియదు, ఎంతమంది చదువుతున్నారో లేదో ప్రశ్నార్థకం. కానీ అమెరికాలో శాటన్ హాల్ యూనివర్సిటీలో ఎంబీఏ చదివే స్టూడెంట్లకి భగవద్గీత ఉపదేశం చేస్తారు మిత్రులారా. ఆ కోర్సు పేరేమిటో తెలుసా? ఆ కోర్సు పేరు ఏ జర్నీ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్. జీవితం గడపటం ఎలా, ఉత్తమ జీవితం గడపటం ఎలా. నేను భగవద్గీత చదివితే ఏమొస్తుంది నాన్న అని బిడ్డలు మన అడిగితే మనం చెప్పవలసింది ఏమిటో తెలుసా? భగవద్గీత చదివితే ఏమొస్తుందంటే ఏమి రావడం తర్వాత సంగతి, ముందు మనలో ఉన్న అవలక్షణాలన్నీ పోతాయి. అందులో ప్రధానమైనవి రెండు. ఒకటి నేను అనే అహంకారం, రెండవది నాది అనే మమకారం. ఈ రెండు పోయి కర్తవ్య నిష్ఠ, నిష్కామ కర్మ. నిజంగా ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేయండి. భగవద్గీత సారాంశమంతా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా, ఆత్మశుద్ధిగా చేయండి. ఏ పని చేసినా స్వార్థం మాని చేయండి. ఏ పని చేసినా లోకహితం కోసం చేయండి. ఏ పని చేసినా దైవార్పణ బుద్ధితో చేయండి. లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. నిరంతరం ఏ పని చేసినా లోకం కోసమే చెయ్యండి. ఇలా చేసేవాడిని పరమాత్మ నువ్వురా నా నిజమైన భక్తుడవి అని దగ్గరకు తీసుకుంటాడు. పరమాత్ముడికి ఎవడు పడితే వాడి దగ్గరికి కాలేడు మిత్రులారా. పరమాత్ముడి కావడా దగ్గరకు కావడానికి కూడా.